ఇక VC పోస్టుల కోసం జోరుగా పైరవీలు, సర్కారు పెద్దలు మంత్రులను కలుస్తున్న ఆశావాహులు. 2-3 రోజుల్లో ప్రారంభం కానున్న సెర్చ్ కమిటీ భేటీలు. 3 పేర్లను ఫైనల్ చేసి గవర్నర్కు పంపనున్న కమిటీ ఈ నెలాఖరు లోపే ప్రక్రియ పూర్తి చేసే యోచనల సర్కార్ అంటూ ఇక వైస్ ఛాన్సలర్ పోస్టుల కోసం జోరుగా పైరవీలు నడుస్తున్నాయట. నడిస్తే ఎందుకు నడవే, కాంగ్రెస్లో అన్ని సాధ్యమే అంటారు. కాంగ్రెస్లో పైరవీలు మాత్రం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అంటారు. అందుకే ఇగో సర్కారు పెద్దలు మంత్రులను కలుస్తున్న ఆశావాహులు అంటే పవర్ సెంటర్ ఒకటి ఉండదు. జనరల్గా 10 ఏళ్ళు మనం చూసినాం కదా, 10 ఏళ్ల పరిపాలనలో, 9.5 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ పరిపాలనలో అయితే కేసీఆర్ను కలవాలి, లేదంటే కవిత, కేటీఆర్ అంతే, హరీష్ కూడా లేదు, ముగ్గురే. ఆ పవర్ సెంటర్లు ఉంటుండే, ఆ పవర్ సెంటర్ దగ్గరకు పోతేనే పని అవుతుండే. వాళ్ళని కలవాలంటే కొంచెం ఇబ్బంది అయిన వాళ్ళు పోనేవ్వకపోదురు, లేదు వాళ్ళ దగ్గర యాక్సెస్ ఉన్న వాళ్ళు పోయి పనులు చేసుకొచ్చుకుంటారు. కాంగ్రెస్లో ఏంటిదంటే ఎవరికి వారే ఉంటారు, అందరు పవర్ సెంటర్లే, ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రులు లెక్కన ఉంటారు, ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారు. సో అట్లా ఉన్నటువంటి సందర్భంగా ఇక ఎవరు ఛానల్ అన్నా ఉంటుంది, ఎవరు త్రూ అన్నా పోతుంది, ఏ పనైనా అవుతుంది అనేది ఒక లెక్క. లివ్ అండ్ let live అనే పద్ధతి ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. కాంగ్రెస్లో బతుకు బతికించు అనే టైప్ ఉంటుంది తప్ప నిజంగా కేసీఆర్ కుటుంబం లెక్క ప్రభుత్వం ఉండదు అని అంటారు. కానీ అవినీతికి ఆస్కారం ఉండకూడదు. ఏదైనా పైరవీలు చేసుకుంటే, పనులు చేసుకుంటే తప్పు లేదు, కానీ అది అక్రమ పనులు, అక్రమంగా ఏదైనా తప్పులు చేసే పరిస్థితి అయితే మాత్రం వేస్టే. ఇక్కడ వైస్ ఛాన్సలర్ పోస్టులకు కూడా ఇక మరి ఎంత ధర పలుకుతున్నది, ఏ యూనివర్సిటీకి ఎంతెంత ధర పట్టిక పెట్టిండ్రు, మరి ఏ లెక్కలతో నడుస్తూ ఉన్నది అనేది ఇక్కడ వార్త వచ్చింది. సర్కారులు ఉన్నటువంటి పెద్దలను మంత్రులను కలుస్తూ ఉన్నారట. స్టార్ రెస్టారెంట్లో గలీజ్ ఫుడ్, కుళ్ళిన కూరగాయలు, నిల్వ ఉంచిన మాంసంతో వంటలు.